హాయ్ ఎవ్రీవన్, చూసారా ఇవేంటి అనుకుంటున్నారు? చేపలండి. ఫ్రెష్గా ఉన్న చేపలు, మెదులుతున్న చేపలు అన్నమాట. చూడండి ఇవి బాగున్నాయి కదా, లైవ్గా ఉన్న చా చేపలు. మాది కృష్ణా జిల్లా, అమ్మ వాళ్ళది కృష్ణా జిల్లా అయితే అక్కడికి వెళ్ళామండి. అక్కడ చేపల చెరువులు ఎక్కువ అన్నమాట. ఆ చేపల చెరువులోంచి మేము కొరమేలు తెచ్చుకున్నాము. చూడండి అవి పట్టుకుంటుంటే అసలు జారిపోతున్నాయి. చూడండి ఎలా జారిపోతున్నాయో. ఒక్కటి కూడా చేతికి చిక్కట్లేదండి. పిల్లలకి చూపిద్దామంటే పిల్లలు ఆడతానంటున్నారు, చూపిస్తున్నాను వాళ్ళకి. అసలు ఒక్కటి కూడా చేతికి దొరకట్లేదండి. మళ్ళీ ట్రై చేస్తాను. అదిగోండి ఒక్కటి కింద పడింది. పిల్లలు చూడండి వాళ్ళు పట్టుకోకుండా భయపడి కాలుతో నెడుతున్నారు. చూడండి ఇప్పుడు దాన్ని పట్టి మళ్ళీ లోపల వేసేస్తాను. ఈ విధంగా మేము తెచ్చుకున్నామండి. కానీ ఈ చేపలు కూర వండలేదు, వేరే చేపలతో కూర వండానండి. ఆ వీడియో మీకు పెడుతున్నాను, చూ తప్పకుండా చూడండి. నేను నా చేప నా ప్రొసీజర్లో చేపల కూర ఎలా వండుతానో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆయిల్ పోసుకున్నానండి. అంటే చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలండి, లేకపోతే టేస్ట్ నీసు వాసన వస్తుంది. అందుకని మనం ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి. ఇంకోండి, నేను ఎప్పుడు కూడా చేపల కూరకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకుంటానండి. ఎందుకంటే ఆ ఆ ముక్కకి పట్టి బాగుంటుంది అనమాట. అందుకని నేను ఎప్పుడు కూడా ఇదే ప్రొసీజర్లో చేసుకుంటాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకున్నానండి. చేపలు ఎక్కువ తినాలి కదండి, చేపలు ఎక్కువ తినమంటున్నారు కదా, అందుకనే ఎక్కువ మా పిల్లలు కూడా చేపలే ఎక్కువ ఇష్టపడతారు. మా అంటే చికెను మటన్ కన్నా కూడా ఎక్కువ చేపలే ఎక్కువ వాడతాం మేము. ఇలా లైవ్గా తెచ్చుకుంటాం ఎక్కువ చేపలు, బతుకున్న చేపలే తెచ్చుకుంటామండి. చచ్చిపోయిన చేపలు అయితే తెచ్చుకోము. మాకు ఫ్రెష్గా ఉంటేనే ఇష్టం అనమాట. అందుకనే ఫ్రెష్గా ఉన్న చేపలనే తెచ్చుకుంటాము. అంతే కదండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా నేను ఫ్రెష్గా ఉంటేనే వాడతాను. నాన్ వెజ్లోకి ఎప్పటికప్పుడే వేసుకుంటానండి. అది అప్పుడు టేస్ట్ అనేది మనకి ఇంక్రీజ్ అవుద్ది అనమాట. అందుకోసమే నేను ఎప్పటికప్పుడే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఏ రోజుకి ఆ రోజు, అంటే ఈ రోజు కావాలనుకోండి ఇప్పుడే వేసుకుంటాను. వేసుకున్నాకే కూర వండుకుంటాను అనమాట. అలా వండుకోవటం వల్ల నా చేపల కూర నాకు టేస్ట్ ఎక్కువ అనిపిస్తుంది. అందుకని నేను ఆ విధంగానే చేస్తాను అనమాట. చూడండి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిపోయింది, ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ముక్కలు వేసేసుకుంటున్నాను. ముక్క అంటే మనం చేపల కూరకి ఎప్పుడు కూడా ఒక ముక్క మీద ఒక ముక్క రాకూడదండి. అలా వచ్చిందనుకోండి మనం తీసేటప్పుడు కష్టంగా ఉంటుందన్నమాట.
అందుకనే పెద్ద గిన్నె పెట్టుకుని చేపల కూర గిన్నె పెద్దది పెట్టుకోవాలి. మనం ఒకదాని మీద ఒకటి రాకోకుండా ఒకటి పరుచుకుని ఇట్లా ఈ విధంగా పరుచుకుని మనం కూర వండుకుంటే అప్పుడు ఆ ముక్క అనేది మనకి తీసుకోవటానికి ఈజీగా ఉంటుంది. మనం గరిటె పెట్టినా మనకి అంటే ఒక చేప మీద ఒక చేప ఉందనుకోండి తీయటం చాలా కష్టమవుతుంది అనమాట. ఈ విధంగా వేసుకుంటే మనకి తీసుకునేటప్పుడు ముక్క నలిగిపోకుండా ముక్క ముక్కగా వస్తుంది అనమాట. అందుకనే నేను ఈ విధంగా వేసుకుంటాను. ఎందుకంటే అంటే కొంచెం సేపు అట్లా మగ్గనిస్తే ఏమవుతుందంటే ఆ ఉప్పు కారము పసుపు ఎల్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం కదా, అవన్నీ ముక్కకు పట్టుద్దండి. అందుకని అలా మగ్గనిచ్చానమాట. ఇప్పుడు చూడండి, అంటే ముక్కలో ఉప్పు కారం వేసాను కానీ మనకి అల్లం వెల్లిపాయ పేస్టు ఉల్లిపాయలు వేసాం కదా, వాటిల్లో మనం సాల్ట్ వేయలేదు కదా, అందుకోసం మళ్ళీ నేను సాల్ట్ కారం వేస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా వేసుకున్నాక మనం గరిటె పెట్టి తిప్పకూడదండి ఎప్పుడు కూడా చేపల కూర. కొంచెం నీళ్ళు పోసుకున్నాను, ఎక్కువ నీళ్ళు పోయకూడదండి చేపల కూరలో, కొంచెం తక్కువే పోసుకోవాలి. ఆ నీళ్ళు మగ్గినాక చింతపండు పులుసు వేస్తున్నానండి. ముందుగా అంటే పిసికి పెట్టుకున్నాను చింతపండు పులుసు, అది పోస్తున్నాను అనమాట. అడుగున ఇసుకుంటుందని చెప్పి తేర్చి పోస్తున్నానండి. అడుగున ఏదన్నా ఉంటుంది కదా, అందుకని తేర్చి పోసాను. ఈ విధంగా పోసిన తర్వాత మళ్ళీ కొంచెం మగ్గనిద్దాం. ఇదిగోండి, నేను కొంచెం కొబ్బరి, కొంచెం అంటే గసగసాలు ఉంటుంది కదా, గసగసాలు, ధనియాలు, జీలకర్ర అవి వేసి కొద్దిగా తడి మసాలా వేస్తున్నానండి. ఈ విధంగా వేయటం వల్ల మనకి కొంచెం గుజ్జు అనేది బాగా వస్తుంది. కొంచెం ఉల్లిపాయలు కూడా వేసానండి పేస్ట్ కోసం. అంటే మనకి ఈ పేస్ట్ వేస్తే మనకి కూర కొంచెం కూరలో కొంచెం గుజ్జు ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మందికి కూడా మనకి పులుసు ఎక్కువ ఉంటుంది అనమాట. చేపల కూరకి ఎప్పుడు కూడా మనం గరిటె పెట్టి తిప్పకూడదండి. ఈ విధంగా మాత్రమే మనం క్లాత్ పెట్టి రౌండ్ చేసుకుంటూ తిప్పుతూ ఉండాలి స్లోగా. ఈ విధంగా తిప్పి మళ్ళీ పెట్టానండి, ఎందుకంటే పులుసు ఉంది కదా, ఇంకా ఎగరాలి. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాను అనమాట. గరం మసాలాలో నేను ధనియాల పొడి ఎక్కువ వేసుకుంటున్నాను, అందుకనే గరం మసాలా, కొత్తిమీర,
గరం మసాలా పొడి.
ఇంకా అయిపోయిందండి కూర, ఇంకా రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా, ఇంకా అయిపోయిందండి. ఒకసారి ఇవన్నీ వేసాను కాబట్టి మళ్ళీ ఒకసారి తిప్పుతాను అనమాట. రౌండ్గా తిప్పితే మనకి ఇవన్నీ ముక్కలకి లోపల పులుసు అంతా స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా తిప్పి మళ్ళీ పొయ్యి మీద పెడుతున్నాను. ఇంకా అయిపోయిందండి. ఇదండి నా స్టైల్లో చేపల కూర ఈ విధంగా రెడీ చేసుకున్నాను.
ఈ స్టైల్లో మీరు కూడా చేపల పులుసు ట్రై చేయండి. ఎలా ఉందో చూసి కామెంట్స్లో పెట్టండి. అంతేకాకుండా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.